రాజేందర్ సింగ్ గారిని గౌరవ పెద్దలు, మాజీ శాసనసభ్యులు, బిఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి అంజన్న గారి నాయకత్వంలో ఈరోజు ఈ ఆరో వార్డు అభ్యర్థిగా మన కారు గుర్తుతోని మన పార్టీ అభ్యర్థిగా రాజేందర్ సింగ్ గారిని అంజన్న గారు నిలబెట్టారు. అంజన్న గారి నాయకత్వంలో అంజన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనం షాద్ నగర్ను ఎంత అభివృద్ధి చేసుకున్నామో ఒకసారి చూడండి.
Six three zero six three zero
double main road ఎంత ఇరకటం ఉండే, అండ్లకెళ్ళి పోవాలంటే ఎంత కష్టంగా ఉండే, మధ్యలో మెయిన్ బజార్ గిట్ట ఎంత కష్టంగా ఉండే.
six three six three zero
ఈరోజు main రోడ్డుకు రెండు పక్కల రోడ్లతో పాటు మధ్యలో అండర్ గ్రౌండ్, మధ్యలో స్ట్రీట్ లైట్లు, దాంతో పాటు మంచి చెట్లు, అదేవిధంగా Under ground డ్రైనేజీలు, అదేవిధంగా ఈరోజు పార్కులు ఎంత అభివృద్ధి చెందినాయో ఒకసారి చూడండి.
మళ్ళా three zero double seven three one two three one two. గోపాలయ్యకని మా అల్లుడు ఇట్లనే సర్పంచ్ సార్ ఫోన్ చేసినా నీకేమన్నాడు, ఇట్లా ఇట్లా అయింది, వాళ్ళను పంపించాలా నీకు చేసి పంపించాను.
మిషన్ భగీరథ నుండి ఇంటింటికి నల్లా ద్వారా నీళ్లు, ఇంతకుముందు మనం నీళ్ల కోసం ఎంత కష్టపడే వాళ్ళమో వారం రోజులకు ఒకసారి ఈ షాద్నగర్ పట్టణానికి నీళ్ళు వచ్చేటివి.
Three one two two two
కానీ అంజన గారు వచ్చినాక KCR నాయకత్వంలో మిషన్ భగీరథతోని ప్రతి ఇంటి ఇంటికి ప్రతిరోజు షాద్ నగర్లో నీళ్ళు వచ్చినాయి.
three one two.
అదేవిధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు, చుట్టూ ఈ షాద్ నగర్ టౌన్లో సోలార్లతోని విద్యుత్ లైట్లు, అదేవిధంగా చాలా అభివృద్ధి జరుగుతుంది. కోట్ల రూపాయల అభివృద్ధి మన అంజన గారి నాయకత్వంలో జరిగింది. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, తప్పుడు హామీలతోని తప్పుడు మాటలతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతున్నా కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. లేని మాటలను లేని మాటలను అబద్ధపు ప్రచారాలను చేసి ఈరోజు మళ్ళా మున్సిపల్ ఎన్నికల్లో మన ముందుకు వస్తున్నారు. తస్మత్ జాగ్రత్త, మనం చాలా గ్రహించాలి. ఈ రెండున్నర సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి అడగాల్సిన అవసరం ఉన్నది. మహిళలకు ఇస్తామన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిర్రా? మహిళ ఇచ్చిర్రా? అదేవిధంగా ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? అదేవిధంగా ముసలోళ్లకు రెండు వేల పెన్షన్ నుండి నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు, పెంచిర్రా? ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా చాలా ఉన్నాయి. ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవి కూడా అమలు చేయలేదు. అందుకోసమే మనము కేసీఆర్ గారిని ఒకసారి పోడగొట్టుకున్నాం. మళ్ళా ఈసారి కేసీఆర్ గారిని నిలబట్టే ఛాన్స్ వచ్చింది. ఆయన నాయకత్వంలో కారు గుర్తును ఈ షాద్ నగర్ నియోజకవర్గంలో అంజన్న గారి నాయకత్వంలో కారు గుర్తు పైన మన మున్సిపల్ను నిలబెట్టుకుంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో అభివృద్ధి చేసుకుందాం. కాబట్టి ఈ ప్రాంతంలో మనం చూస్తున్నాం, ఇంకా మిగిలిపోయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, నల్లా, సీసీ రోడ్లు, ఇంకా పార్కులు ఏమైనా ఉంటే మనం డెవలప్ చేసుకుందాం. మీరందరూ కారు గుర్తుకు ఓటేసి ఆరో వార్డు అభ్యర్థిగా రాజేంద్ర అన్న గారిని గెలిపిస్తే మీరందరూ అంజన్న గారిని అంజన్న గారిని గెలిపించినట్టే. కాబట్టి కంపల్సరిగా మీరందరూ కారు గుర్తు పైన ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సేన్ రామ్ రామ్.
కతో కారు గుర్తు అంజనా నాయకత్వమే కారు గుర్తునే ఓటు घालतानी రాజేంద్రన్ గెలిచాడు. అత్త ఎస్టీ రిజర్వేషన్ ఆమెలితే ఎస్టీ రిజర్వే ఎస్టీ రిజర్వేషన్ ఆమెలితే ఈ వాడేనే आपण రాజేంద్ర సింగ్ అనే కారు గుర్తును ఓటు घालन గెలిచావా కసాన్ కనుక జర తమ్యాడి జర తమ్ కారు గుర్తును ఓటు घालन గెలిచావా तो आपण అంజనా నాయకత్వమే ఏ రంగే అంజనా ఎమ్మెల్యే రచన ఈ కత్రికో ఈ రోడ్ మెయిన్ రోడ్ కత్రాయికో ఇక్కడ వ్యతి అదు ఈ హైదరాబాద్ బెంగళూరు రోడ్ కత్రాయికో జాయిన్ సదా కష్టం వ్యతి ఆ డబల్ రోడ్ వెతాడి స్ట్రీట్ లైలే మధ్యలో మధ్యలో డివైడర్లు.
काय कोणी